హాయ్ దోస్తులు, ఇవాళ మా అమ్మ వాళ్ళు అయితే వరి కోస్తారు. అంటే మిషన్ కోస్తుంది, వీళ్ళు ఏం చేస్తలేరు.
మిషన్స్ లేకముందుకు 10 డేస్ అయినా ఖచ్చితంగా పట్టేది వరి కళ్ళం లేవాలంటే. కానీ మిషన్స్ వచ్చిన తర్వాత ఎంత సింపుల్ అయిపోయిందంటే చాలా ఈజీ అయిపోయింది పని అయితే. వరి మొత్తం ఒకరోజు కోసి కుప్ప పోసిపోతుంది వడ్లు. అవి ఎండిన తర్వాత ఖచ్చితంగా అమ్ముకోవచ్చు, లేకపోతే వడ్లు పట్టించుకోవచ్చు. ఇక్కడ మా అమ్మ వాళ్ళ దగ్గర చాలామంది ఇట్లనే చేస్తారు, ఎవరో ఒక్కరు చేసుకుంటారు. ఇక్కడ వడ్లు కింద పోతున్నాయని మా ఆయన చూపిస్తున్నాడు చూడండి. చాలా వరకు కింద పోతున్నాయి, అన్ని గొలుసులన్నీ కింద పడుతున్నాయి. చూస్తుంటే మా పిన్ని వాళ్ళు కొంచెం ఇబ్బంది పడకుండా అన్నీ ఏరిళ్ళు, ఎందుకంటే కష్టపడింది కాబట్టి అట్లా కింద రాలిపోతుంటే చూడలేక ఏరి అందులో వేసిళ్ళు. ఇక్కడ కొంగలు చూడండి ఎన్ని వచ్చినాయో, అసలుకి భయపడతలేవండి. అసలుకి మిషన్ అటు ఇటు వస్తా అంటే కూడా అస్సలే భయపడతలేవు. ఇక్కడ అంతా ఒక డేలోనే అంటే చాలా వరకు అంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరి కోసి మధ్యాహ్నం కరెక్ట్గా 2 గంటల వరకు మా దాంట్లోకి వచ్చేసరికి ఎండ కొట్టే ఎండ ఉంది. ఎండకి ఇంకా ఎక్కువ వడ్లు రాలిపోతున్నాయి. ఎర్లీ మార్నింగ్ అంటే మనం మంచు ఉన్న టైంలో అయితే కొంచెం తక్కువ రాలుతాయి వడ్లు. ఇక ఎండ కొడుతుంది కాబట్టి చాలా వడ్లు అయితే కింద పోతున్నాయి. మా పిన్ని చూడండి అన్ని ఏరకపోయి అక్కడ పోస్తుంది. ఇక్కడ చూడండి ఈ కుప్ప పోస్తుంటేనైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే 4 మంత్స్ కష్టం వాళ్ళది, మా అమ్మది మా పిన్ని వాళ్ళది. 4 నెలల కష్టం అక్కడ కుప్ప పోస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ వీళ్ళది ఏంటిదంటే మా పిన్ని వాళ్ళు, మా అమ్మ అయినా మా పిన్ని అయినా ఒక్కసారి కూడా ఇప్పటి వరకు దానికి మందు కొట్టకుండా పండించిన పంట అన్నట్టు అది. ఇప్పుడే కాదు ఎప్పుడైనా వాళ్ళు అసలు మందులు ఎక్కువ కొట్టరు. ఈసారి పోయిన లాస్ట్ ఇయర్ ఈసారి అయితే అసలు ఒక్కసారి కూడా మందు కొట్టలేదు. కాకపోతే యూరియా లాంటివి అయితే వేస్తారు కానీ పైన మందులు అయితే అస్సలే కొట్టరు. అంటే కొట్టడానికి కొంచెం ఇబ్బంది ఉంటుంది, అయినా కొట్టకుంటే ఎంత పండినా మంచిదే, మన వరకే తిన్నా మంచిదే అని వాళ్ళు పండిస్తారు. కాకపోతే కొన్ని బయటకు కూడా అమ్మేస్తారు. ఇక్కడ వరి చాలా కింద పడ్డది చూడండి. ఈ వరి కింద పడ్డ దగ్గర అసలు మిషన్కి సరిగ్గా కోయరాకనే అక్కడ చాలా ఊడి కింద పడుతున్నాయి అన్నట్టు. చూడండి ఎంత అసలు ఎట్లా కోస్తుంటే నాకైతే భయమే అనిపించింది ఆ మిషన్ చూస్తుంటే. చూడండి ఇంత దగ్గరగా నేను అసలు ఎప్పుడు చూడలే మిషన్. ఈ వరి పంట గురించి అయితే మొత్తం తెలుసు నాకు కూడా, అన్నీ చేయొచ్చు పనులు, కానీ ఈ మిషన్ అయితే ఎప్పుడు చూడలేదు. కావాలని వెళ్ళి చూసి వీడియో తీసుకున్నా. చూడండి ఎట్లా కోస్తుందో అసలుకి. కొంచెం భయం అనిపించింది అది దగ్గరికి వస్తుంటే. లాస్ట్కి 2 అవర్స్కి ఎక్కువ పట్టింది మా అమ్మ వాళ్ళది కోయాలంటే, వరి కోయాలంటే. చూడండి అమ్మో. 2 ఏకర్స్లో మా పిన్ని వాళ్ళును మా అమ్మ వాళ్ళు ఇద్దరు కలిసి చేసుకుంటారు. అంత ముందుకు చెరి కొంచెం కొంచెం చేసుకునేది, కానీ 24 అవర్స్ కరెంట్ ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా వాటర్ కట్టొచ్చు అని ఎక్కువ వేసుకున్నారు. జై జవాన్ జై కిసాన్. Like, share, subscribe.